రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, హాస్పిటల్లో ఉన్నవారు, బయట ఉన్న అందరితో మాట్లాడారు. తమ్ముడు ఎంత ప్రేమతో ఇక్కడ పిలిచారు, మేము టీ తాగుతున్నాం. ఏదో 2-3 విషయాలు, పవన్ కళ్యాణ్ విషయం, అభివృద్ధి విషయం చెప్పండి.
పవన్ కళ్యాణ్ విషయము, అభివృద్ధి విషయము, మీలాంటి నాయకుడు ఉంటే మాకి న్యాయం జరుగుతుందని, అభివృద్ధి జరుగుతుందని స్వచ్ఛందంగా నేను గట్టిగా నమ్మకంతో చెప్తాను. మాట తీరు అబద్ధాలు లేకోకుండా ఏదన్నా మాట మాట్లాడితే నిజాయితీగా మాట్లాడి ప్రజలకే నిజాయితీగా మాట్లాడి చేస్తాను. నీలో నమ్మకం ఉంది. నీలాంటి నాయకుడు మా అనంతపూర్ జిల్లాలో అనంతపురం శాసనసభగా నిలబడినా మేము ఎనవెంట ఉండి నీకే సేవ చేసి కార్యకర్తలు సొంత ఖర్చులతో నీ మీద పడుకోకుండా కూడా చేయగలగమని నీ నమ్మకం పైన మేము ఆధారపడి చేయగలగము అని.
పవన్ కళ్యాణ్ కంటే ఎంతో బాగండి.
పవన్ కళ్యాణ్ మాట మాట్లాడితే అంత అబద్ధం మాట్లాడతాడు, నాయకులను తిడతాడు. నాయకులను తిట్టి ఏం ప్రయోజనం అవుతుంది? నువ్వు ఎక్కడ తిట్టలేదు, నువ్వు పోతున్నావు, సమాజం గురించి మాట్లాడుతున్నావు, మీ అభివృద్ధి అడుగుతున్నావు, అది లక్షణం, నాయకుల లక్షణం. పవన్ కళ్యాణ్ పోతేనే వాళ్ళని కొట్టాలా, చెప్పులతో కొట్టాలా, చెప్పులు ఎత్తి, అదే నాయకుల లక్షణం. అదే అది నాయకుల లక్షణం కాదు. మాట్లాడు, విమర్శించు, ఇది చెయ్యి.
మన అజెండా ఏంటి?
మన అజెండా ఏంటి?
చూసారా? కుర్చీ తీసా చూడండి. మీరు చెప్పండి కుర్రోళ్ళు, మీరు చెప్పండి. ఇందాక మీరు మాట్లాడారు, ఎంత ఆనందం అంటే నిజంగా ఇలాంటి మీ పేరండి?
నరసింహారెడ్డి.
1000 మంది కార్యకర్తలతో నేను మీటింగ్ పెడతా సొంత ఖర్చులతో. 40 సంవత్సరాలు. ఎప్పుడు ఫేస్బుక్ ఎందుకు పెట్టామంటే పెట్టక ముందు వీరి మాటలు. 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉంది కానీ ఎవరూ అభివృద్ధి చేయలేదు రాయలసీమ. అదే నేను కూడా నమ్ముతున్నాను. ఎందుకంటే 98లో హెలికాప్టర్లు వచ్చాను అనంతపూర్. అప్పుడు ఎలాగుందో ఇప్పుడు అలాగే ఉంది. కంపెనీలు లేవు, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది, రైతుల సమస్య ఎక్కువ. పెద్దవారు వచ్చారు, కూర్చోండి, కుర్చీ లాగా తమ్ముడు, కుర్చీ లాగా రండి, కూర్చోండి. మీ సమస్య వచ్చాడు, వచ్చాడు తమ్ముడు వచ్చాడు. మరలా ఎలా ఉంది ఆరోగ్యం? మనోడు చక్కగా నరసింహారెడ్డి గారు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీ ద్వారా అనంతపూర్ని దీవిస్తాడు. చిన్నకేసరి వెంకటేశ్వర రెడ్డి, అర్థమైంది కదా? ఇది నిజమైన సపోర్ట్. నేను వస్తే అభివృద్ధి జరుగుతుంది, ఇప్పుడు వరకు అభివృద్ధి లేదు అన్నవారు, నిజంగా నమ్మిన వారు చేయకండి. మీరు నిజంగా నమ్ముతున్నారు మీరు మాట? చూసారా?
నమ్ముతున్నాము.
అది చెప్పండి, మాట్లాడుకో రెడ్డి గారు రండి.
రెడ్డి గారిని కూడా అది రా. టీ చల్లారిపోయింది, మరి కొంచెం వెయిట్ టీ. అది వెయిట్. రైతు ఇందాక రైతు గారు కూడా చూసారా? అర్థం అవుతుందా మీకు? ఇది ఎక్కడ చూసినా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, మీరు టీడీపీలో ఉన్న, బీజేపీలో ఉన్న, కాంగ్రెస్లో ఉన్న, వైఎస్ఆర్సీపీ అందరూ కోరుకునేది ఒకటే, అభివృద్ధి. ఇది చేశారా? ప్రతి ఒక్కరికి అనంతపూర్లో, రాయలసీమలో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకు చెప్తున్నాను నేను, ఇదే లాస్ట్ ఎలక్షన్, మీకు అభివృద్ధి చేసి చూపిస్తా. అందరికీ ఉచిత విద్య, కేజీ టు పీజీ, అందరికీ ఉచిత వైద్యం, కంపెనీలు జిల్లాలో ప్రతి జిల్లాలో పెట్టి నిరుద్యోగులకు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి, రైతులు కన్నీరు తుడిచి, ఇవన్నీ ఎవరు చేయగలరు? మోదీ గారు 80 లక్షల కోట్ల అప్పు, కేసీఆర్ గారు 5 లక్షల కోట్ల అప్పు, chandrababu జగన్ 8 లక్షలు 9 లక్షల కోట్ల అప్పు చేయగలరా? వీళ్ళు అప్పులే చేయలేకపోతున్నారు. చేయగలరా? మాట్లాడు తమ్ముడు, మాట్లాడు ఇప్పుడు.
చేయలేరు, చేయలేరు,
వాళ్ళకి
చేయలేరు, చేయలేరు. మీరు వస్తేనే
అది చెప్పండి, పర్లేదు, సీరియస్గా.
లేదు 100% మీరు వచ్చినిచ్చే ఏదన్నా మీరు రావాలా, మా కోరిక. మీరు వచ్చినిచ్చని కాదు, ఫస్ట్ మీరు రావాలా. మీరు వస్తే మీకు సపోర్ట్ మేము ఉంటాం. జరిగే కార్యం కార్యాచరణ ఎట్లా నడచాలా అనేది ఇంకా అనుభవంలో చేయగలగం.
అలా కాదు, బుక్ ఏది, బుక్ ఏది, అది షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరూ జనవరి 30 సోమవారం సాయంత్రం హైదరాబాద్ 5 గంటలకు రండి. 22 జనవరి 22 ఆదివారం ఉదయం 10 గంటలకు సూర్యాపేట వస్తున్నాను. 21 జనవరి శనివారం, వచ్చే శనివారం అమీర్పేట్ హైదరాబాద్ 382 అప్రజిత్ కాలనీ రండి. ప్రతి ఒక్కరూ నేను మీ కొరకు వచ్చా. 5 లక్షల కోట్లు డొనేట్ చేసి సేవ చేసి చూపించా. రెండు తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు గమనించండి, నేషనల్ అయిపోయారు కనుక మీరు రండి, షేర్ చేయండి.